స్నాక్స్ అనగానే ఎన్నో రకాలు చేస్తుంటాం కదండి. అందులో ఒక రకం అయితే ఈరోజు నేను చేసి చూపిస్తున్నా, అదే స్వీట్ అండి. ఈ స్వీట్ ఎలా చేయాలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ఈ స్నాక్స్ ఒకసారి చేసుకున్నామంటే ఒక వారం రోజుల వరకు మనకైతే ఈ స్నాక్ అనేది ఖరాబ్ కాదండి, అంత బాగుంటుంది. గోధుమ పిండితోనే చాలా ఈజీగా ఈ sweet recipe అయితే చేసుకోవచ్చండి. ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకోటి గోధుమ పిండి బెల్లం వేసాం కాబట్టి చాలా హెల్తీ కూడా. ఒకసారి పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఎలా వచ్చిందో మీరు కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. కొద్దిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఇక్కడ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నా. ఇక్కడ నేను గోధుమ పిండి అంటే జల్లించుకున్నా, జల్లించుకొని పిండి అయితే తీసుకోవాలి. ఎప్పుడైనా ఆ ప్రాసెస్ అయితే మిస్ కావద్దండి. ఒక 2 కప్పుల దాకా గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇలా నేను ఏ కప్పుతోనైతే తీసుకున్నానో అదే కప్పుతో ఒక 2 కప్స్ దాకా గోధుమ పిండి తీసుకున్నాక అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే కాచిన నూనె ఒక 2-3 స్పూన్స్ దాకా నూనె వేసుకోవాలి. ఇక్కడ నూనె ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నూనె వేస్తున్నా. ఒక 2-3 స్పూన్స్ నూనె వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండి లెక్క తడుపుకోవాలండి. చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా. మరీ మెత్తగా అయితే తడపొద్దు, కొద్దిగా గట్టిగానే ఉండాలి. మెత్తగా తడిపినామంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. అలా ఇక్కడ చూస్తున్నా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఫైనల్గా ఇలా అయితే ఉండాలి పిండి. ఒక 2-3 స్టెప్స్లో మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా తడుపుకొని ఇది పక్కకు పెట్టేసుకున్నాం. ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ అయ్యాక ఇలా ఉండలు లెక్క చేసుకోవాలి. ఇలా ఎన్నైతే అన్నీ ఒక 2-3 ఉండలు అయితే చేసుకుంటున్నాను నేను తీసుకున్న పిండికి. ఇలా తీసుకున్నాక ఒక ప్లేట్ పైన అయితే చేస్తున్నానండి. మీరు పీట పైన అయినా చేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని కొద్దిగా పొడి పిండి జల్లుతూ బెలాయించుకోవాలి. ఇది ఏ షేప్లోనైనా చేసుకోవచ్చండి. ఈ స్వీట్ అనేది మనకి ఇష్టం, మన ఇష్టం, అది ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా అయితే మరీ సన్నగా కాకుండా అలా అని మరీ మందం కాకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వెలాయించుకుంటే సరిపోతుంది. ఇలా నేనైతే సన్నగా కట్ చేసేసుకుంటున్నా లైన్స్ లెక్క. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే బాక్సెస్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా సైడ్కున్న ఎడ్జెస్ అనేది తీసేసుకొని ఇలా అయితే కట్ చేసుకుందామండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. మనము ఎక్కువ దొడ్డుగా అనేది బెలాయించుకోవద్దు, మీడియం సైజులో ఉండాలి. అలానే చపాతీ లెక్క కూడా బెలాయించుకోవద్దండి. ఇక్కడ చూపిస్తున్నట్టు చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నా, మీ ఇష్టం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు.
ఆయిల్ అనేది వేడిగా పెట్టేసుకున్నా. లో ఫ్లేమ్లో ఆయిల్ అనేది మంచి వేడిగా కావాలి. అలా వేడిగా అయ్యాక ఇవన్నీ వేసేసుకుందాం. కొద్దిగా పిండితోనే ఎక్కువ అనేది అవుతుందండి. పిండితోని మనం చూసినాం కదా, 2 కప్పుల పిండి అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇవి స్లోగా ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ అయితే మంచి వేడిగా అయిపోయింది. ఇలా ముద్ద లెక్క వేసుకుని అందులో పోయినాక మంచి విడిపోతాయి. అసలు హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లోనే స్లోగా మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారా, కొద్దిగా కలర్ మారాక అటు ఇటు మలుపుతూ కలుపుకోవాలి. ఫైనల్గా ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. తీసేసుకుందాం. ఇవి తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద ఇలానే వేసుకుందాం. ఇలానే స్లోగా వేసేసుకోవాలి. అంతే అండి, ఇంతే ప్రాసెస్లో కంటిన్యూ చేయాలి. ఎన్ని కావాలంటే అన్నీ చాలా స్వీట్ ఇది చేసేసుకోవచ్చు. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా బాగుంటాయి. ఇలా అయితే మొత్తము కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇవి కూడా తీసేసుకుందాం. అన్నీ ఈక్వల్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్నాక ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. అంతే అండి, ఈ ప్రాసెస్ అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ ప్లేట్లోకి వేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. నెక్స్ట్ అదే కడాయి నేను ఆయిల్ అనేది తీసేసుకున్నా. తీసేసుకొని కడాయిలోనే బెల్లం అయితే వేసుకుందాం, ఎందుకంటే కలపనికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ మనం 2 కప్పుల పిండి తీసుకున్నాం కదా, 1.5 కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఇంకెక్కువ వేయాల్సిన అవసరం లేదు స్వీట్. 1.5 కప్పు బెల్లం అయితే వేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని కలుపుకోవాలి కరిగేంత వరకు. ఇక్కడ కొద్దిగా బెల్లం కరిగినాక ఇక్కడ నేను ఇందులో ఉసుక ఉందండి, అందుకనే నేను బెల్లం అనేది వడగట్టుకోవాలి. తీసేసుకొని నెక్స్ట్ అదే కడాయి కొద్దిగా వాటర్ వేసి కడేసుకొని జల్లెడ పట్టుకుందాం. ఏ ఉసుక ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంది. ఇలా తీసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో మంచిగా ముదురు పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇందులో ఒక 2 ఇలాచీలు దంచి వేసేసుకుంటున్నాం మంచి ఫ్లేవర్ కోసం. పొడి ఉంటే పొడి కూడా వేసుకోవచ్చు. ఇక్కడనే నిలబడి కలుపుతూ ఉండాలి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి.
ఫైనల్గా ఒక 2-3 నిమిషాలు అయినాక ఇక్కడ చూపిస్తున్నా కదండి, పాకం అయితే రెడీ అయిందో లేదో ఒక బౌల్లోకి అయితే వేసుకొని చూద్దాం. ఒక 2 సార్లు చూసుకున్నాక ఈ మూడోసారి చూస్తున్నానండి. ఇక్కడైతే పాకం అయితే మంచిగా రెడీ. ఇట్లా ముద్ద కట్టాలండి. ఇలా ముద్ద కడితే మనకి ముదురు పాకం అనేది వచ్చినట్టు. తొందరగా ఇది పక్కకు జరిపేసుకొని మనము వేయించి పెట్టుకున్నవి ఉన్నాయి కదా వేసేసుకుందాం స్టిక్స్ గిట్టంగా. ఇలా ఇవి వేసేసుకొని కలుపుతూనే ఉండాలి, గట్టిగా అయిపోతుంటాయి. ఇలా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. పాకం కరెక్ట్ వచ్చిందంటే మనకి వారం రోజులైనా ఇంకెక్కువ రోజులైనా మంచిగా ఉంటాయండి, ముక్క వాసన అట్లా రాకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన. ఇది చల్లగా అయిపోయినాక మంచిగా కడక్ అవుతాయి. ఇప్పుడైతే కొద్దిసేపు పక్కకు పెట్టేసుకొని చల్లారినాక ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. అంతే అండి. ఫైనల్గా అయితే చల్లగా అయిపోయినాక చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. ఓకే అండి, చూశారు కదా, ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.